Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఆగ్నేయ దీపం పెట్టడానికి ముగ్గు వేసుకొని రెడీ చేసుకున్నాను. అలాగే ఐశ్వర్య దీపం కోసం ఈ ప్రమిదకైతే పెద్ద ప్రమిదకు పసుపు రాసి మొత్తం చుట్టూ బొట్లు పెట్టుకున్నాను. అలాగే చిన్న ప్రమిదకు కూడా పసుపు రాసుకున్నాను. పెట్టే చోట వరిపిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో ఇలా అలంకరించాను. అలాగే ఇంకో మన దీపం వెలిగించుకునే ప్రమిదకు గంధం అండ్ కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. మనం ఈ ఐశ్వర్య దీపానికి ఈ పా మొత్తం ఉప్పు నింపేసుకున్నాను. ఈ ప్రమిదలో మూడు గుప్పెళ్ళంతా ఉప్పు వేసుకొని ఇందులో పైన ఇంకొక ప్రమిద పెట్టుకొని దీపారాధన చేసేసుకోవాలి. అలాగే శుక్రవారం రోజు నేను ఆగ్నేయ దీపం కూడా పెడతాను. ఈరోజు ఆగ్నేయ దీపం, ఐశ్వర్య దీపం, వారాహి అమ్మవారి అభిషేకం చాలా విశేషంగా చేసుకున్నాను. ఈ ఆగ్నేయ దీపం ప్రతి ఒక్కరు పెట్టుకుంటే చాలా మంచిది. ఎవ్వరికి ఆరోగ్య సమస్యలు, ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఆగ్నేయ దీపం నిజంగా చాలా తోడ్పడుతుంది. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసేసుకుని ఇక్కడ కూడా పూజ అయిపోయింది. తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర ఆగ్నేయ దీపం, ఐశ్వర్య దీపం వెలిగించుకున్న తర్వాత ఇక్కడ పూజ ముగించేసేసుకొని అమ్మవారికి, వారాహి అమ్మకి అభిషేకం అనేది చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే మొత్తం పసుపు రాసి ముగ్గులు వేసుకున్నాను. శుక్రవారం పూట ఎంత కలగా అనిపించిందంటే మన ఇల్లు మనకే కొత్తగా కనిపిస్తుంది. ఏ రోజైనా సరే మనం నిండుగా ముగ్గులు వేసుకొని ఇలా తులసమ్మ దగ్గర దీపం వెలిగించుకున్నాక ఆ కళ అయితే మాటల్లో చెప్పలేము. అలాగే నేను కృష్ణుడి దగ్గర కూడా ఒక దీపం అని వెలిగించి ఇక్కడ కూడా పువ్వులు, అక్షంతలు పూజ సమర్పించేసిన తర్వాత ఇంకా మెయిన్ పూజ గదిలోకి ఇంకా వెళ్ళి చేసేస్తాను. నాకు ఇక్కడే ఒక హాఫ్ అన్ అవర్ వరకు పడుతుంది. తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర అక్కడ ముగ్గులు వేసి దీపాలు వెలిగించి పూజలు చేసేసరికి ఇక్కడే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. వీళ్ళని ముందు చేసేసుకొని ఇంకా పూజ గదిలో కదలకుండా ఇంకా ఒకే చోట కూర్చుని చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను అమ్మవారికి, వారాహి అమ్మవారిని నేను గురువారం పంచమి రోజు పెట్టుకున్నాను. ఇంకా అలాగే ప్రతిరోజు ఉదయం అయితే అభిషేకం చేస్తున్నాను. ఇందులో ఈ పాత్రలో శుద్ధ జలం తీసుకొని ఇందులో పచ్చకర్పూరం వేసుకున్నాను. ఈ ఈ గ్లాస్తో మూడు గ్లాసులు అనేది నేను అభిషేకం చేస్తాను. ఒక్కొక్కసారి ఒకసారి కుంకుమ, ఒకసారి గంధము, ఒకసారి పసుపుతో ఈ పచ్చకర్పూరం వేసిన ఈ జలంతో మూడు సార్లు అనేది అమ్మవారిని అభిషేకిస్తాను. అసలు ఎంత అసలు అమ్మవారైతే మన అను అసలు ఎలా అనిపించిందంటే, ఇలా నేను ఎప్పుడు అభిషేకం అనేది ఇంట్లో చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. ఈ అనుభూతి అయితే చాలా కొత్తగా చాలా బాగా అనిపించింది. పొద్దున్నే ఇట్లా అమ్మవారికి శ్లోకాలు చదువుతూ అభిషేకం అయితే చేసేసుకున్నాను.
ఇట్లా త్రీ టైమ్స్ చేశాను. మరువం మొక్క ఉంటుంది కదా, మరువం మొక్క కూడా చాలా సువాసన భరితంగా ఉంటుంది. అవి కూడా ఆకులతో ఇందులో వేసి చేసుకున్నామంటే అమ్మవారికి కస్తూరి ఆయిల్ కానీ ఇంకా జవాద్ కానీ ఈ జలంలో కలిపి చేశారంటే మరింత పరిమళం అనేది పెరుగుతుంది. మన టెంపుల్లో వచ్చిన పరిమళం అయితే మన ఇంట్లో కనిపిస్తుంది. అయితే నా దగ్గర కస్తూరి ఆయిల్ నేను వెతికాను కానీ ఇక్కడ దొరకలేదు. జవాదు కస్తూరి ఆయిల్ కలుపుకొని ఇట్లా పచ్చకర్పూరం కలిపి ఇంకా అభిషేకం చేస్తే చాలా విశేషంగా ఉంటుంది. అయితే మన ద లేని వాటికి ఉంటే చేసుకోవచ్చు, లేకపోయినా ఇలా చేసుకోవచ్చు. మరువం మొక్క ఆకులు కూడా వేసి చేశాను నేను. చాలా మంచి పరిమళ పరిమళం అయితే వెదజల్లుతుంది. ఇలా అయితే వారాహి అమ్మవారికి అయితే నేను ఫస్ట్ టైం వారాహి అమ్మని పెట్టుకున్నాను. ఫస్ట్ టైం అభిషేకం అయితే చేసేసుకున్నాను. చాలా అమ్మవారి క కరుణ కృప మన మీద ఉండాలని, ప్రేక్షకులందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. పూజ అనంతరం మొత్తం అమ్మవారికి అభిషేకం తర్వాత ఆ జలంని ఒక పాత్రలోకి తీసేసుకొని అవి చెట్ల మొదట్లో వేసుకోవాలి. ఎక్కడ కూడా ఎవరు తొక్కే ప్లేస్లో కాకుండా ఏదైనా మొక్క మొదట్లో వేసేసుకొని మళ్ళీ అమ్మవారికి గంధం బొట్టు సమర్పించి ఇలా పూలమాల సమర్పించిన తర్వాత కొబ్బరికాయ నివేదన చేసి ఆ తర్వాత హారతి హారతి సమర్పించాను. ఈ విధంగా పూజ అయితే ఇలా ఆచరించాను నేనైతే. కొంతమంది చెప్తున్నారు కదా అందరు, అంటే నేను కొంతమంది పంతుల దగ్గర తెలుసుకొని ఈ విధంగా చేశాను. ఆ తర్వాత అక్షంతలు అవన్నీ సమర్పించాను. మనకు నేనైతే కలశం కానీ అఖండ దీపం నేనైతే అమ్మవారి విగ్రహం తెచ్చుకొని అభిషేకం పూజ చేస్తున్నాను ఈ నవరాత్రుల్లో. అలాగే నేనైతే అఖండ దీపం కానీ కలశం కానీ పెట్టుకోలేదు. అయినా ఈ నవరాత్రులు అనే రోజు నిష్ట నియమాలతోని ఎటువంటి నాన్ వెజ్ కానీ ఇలాంటివి తినకుండా ఉదయం సాయంత్రం పూజలు చేసుకుంటూ అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ ఇలా చేసేసుకుంటున్నాను. నేనైతే పెద్దగా ఆడంబరం అయితే చేయట్లేదు. పొద్దున్నే ఈ విధంగా అభిషేకం పూజ అయితే పూర్తి చేసుకుంటున్నాను. ఆ తర్వాత గడపకి పసుపులు రాసి ఈ విధంగా మన ఇంట్లో ఇలా నవరాత్రుల రోజుల్లో ఎప్పుడు కూడా త్రీ డేస్కి ఒకసారి గడపకు పసుపు రాసి ఇలా ముగ్గులు వేసుకున్నాం అనుకో, మన ఇంటే పండుగ వాతావరణం అయితే నెలకొంటుంది. ఈ విధంగా అయితే చేసుకున్నాను. మీకు వీలుని బట్టి మీరు పూజలు చేసుకోవచ్చు. అందరూ అలా చేశారు మనం అలా చేయాలని ఏమీ లేదు. మన ఓపిక, మన శక్తి, మన బా మన శరీరం ఎంతవరకు సహకరిస్తుందో అలాగే చేసుకోవాలి. మనం పాటించే నియమాలు కూడా చాలా ముఖ్యమైనవి. అమ్మవారి నవరాత్రులు అంటే చాలా పాటించాలి. అవి పాటించినప్పుడే మనం చేయగలుగుతాము.
మేమైతే పాటించగలను అనుకుని నేను చేస్తున్నాను. కాకపోతే అఖండ దీపం ఎందుకు పెట్టుకోలేదంటే మళ్ళీ దీపం నిండుకుంటే మనకు అదొక భయంగా ఉంటుంది కాబట్టి అందుకే నేను అఖండ దీపం కలశం పెట్టుకోకుండా ఇలా మామూలుగా పూజ అయితే విశేషంగానే చేసుకుంటున్నాను. ఒక మంచి ఫ్రెష్ నిమ్మకాయ తీసుకొని ఒక రెండు ప్రమిదల్లో సాల్ట్ వేసుకొని ఆ నిమ్మకాయని సగానికి కట్ చేసి ఒక దాంట్లో పసుపు ఒక దాంట్లో కుంకుమ రాసుకొని, నేను ఇంతకుముందు చెప్పాను కదా ఫ్రెండ్స్ లాస్ట్ వీడియోలో, ఇది మళ్ళీ వారం తర్వాత అది మార్చేస్తున్నాను. మళ్ళీ ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయకి ఇలా పసుపు కుంకుమ రాసేసుకొని ఇది గుమ్మం దగ్గర పెట్టుకోవాలి. ఇది వారానికి ఒకసారి మళ్ళీ మారుస్తూ ఉండాలి. మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, డబ్బు ఎక్కువ ఖర్చు అవుతున్నా కూడా అలాంటి వాటికి ఇదంతా చాలా బాగా పనిచేస్తుంది. ఇలా చేస్తే ఇదంతా జరుగుతుందా జరగదని నమ్మలేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. చేసి చూడండి, రిజల్ట్ మీరే చూస్తారు. కొన్ని అసలు ఉప్పు వల్ల నిజంగా ఈ రాళ్ళ ఉప్పు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ రాళ్ళ ఉప్పుని లక్ష్మీదేవి స్వరూపుగా భావిస్తాం. ఎందుకంటే అమ్మవారు సముద్రం పైన ఉంటారు కాబట్టి, ఎందుకంటే ఈ ఉప్పు కూడా సముద్రం నుంచి వస్తుంది కాబట్టి. ఇలాగే నేను గుమ్మానికి గుమ్మం పైన కూడా పెట్టుకోవచ్చు. అంటే మాకు గుమ్మం పైన మెస్ డోర్ వేస్తే తగులుతుంది, అందుకని చెప్పేసి కిందనే ఇలా మనకు గుమ్మానికి ఎదురుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నా పర్వాలేదు, పైన పెట్టుకున్నా పర్వాలేదు. ఈ మెస్ డోర్ ఉండడం వల్ల బయటికి కనపడదు. ఎప్పుడైనా సరే ఇవి బయట వ్యక్తులు చూసేట్లు కనపడాలి, ఎందుకంటే ఆ నరదిష్టి అనేది మనకు తగలకుండా ఉండడానికి. ఇలా ఇదంతా అయిపోయిన తర్వాత కూడా నేను అమ్మవారికి వారాహి అమ్మకి ధూపం అంటే చాలా ప్రీతి. ఎర్రని మందారాలు ధూపము, బెల్లం పానకం అంటే చాలా ప్రీతికరం. అందుకని చెప్పేసి అమ్మవారికి ఇలా ధూపం అనేది సమర్పించాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఐశ్వర్య దీపం కూడా వెలిగించాను. ఇదంతా కూడా శుక్రవారం రోజు పూజ. నేను పంచమి రోజు అమ్మవారిని తెచ్చుకున్నాను. గురువారం రోజు మొదటగా చేయడం జరిగింది. సోమవారం వరకు చేస్తాను, ఎందుకంటే నవరాత్రులు సోమవారం వరకే ఇంకా ముగుస్తాయి కాబట్టి. ఇలా ఈ ధూపాన్ని కూడా అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత ఇల్లంతా వేసుకోవాలి. మనం శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇల్లంతా ధూపం వేసుకున్నామనుకో మన ఇంట్లో ఎటువంటి నెగ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది. అమ్మవారికి ఇక్కడ మీరు చూడొచ్చు, బెల్లం పానకం అన్నీ సమర్పించాను. ఈ ఐశ్వర్య దీపం వల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉంటాయి మనకి. ఎందుకంటే ఎక్కువగా డబ్బు ఖర్చు అవ్వడం కానీ, మనకు అప్పుల బాధలు ఉండడం కానీ, మనం డబ్బు కోసం బాధలు పడుతున్నట్లయితే, మనం చేసే బిజినెస్ బాగా నడవట్లేదంటే, మనకి ఏదైనా షాప్ ఉన్నది నడవట్లేదంటే ఈ ఐశ్వర్య దీపం పెట్టి చూడండి, నిజంగా అద్భుతమైన విశేషం ఉంటుంది.
నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడైతే నేను కృష్ణయ్యకి మొదటగా ఇక్కడ ధూపం సమర్పించాను. అలాగే మన మెయిన్ డోర్కి తులసమ్మ దగ్గర అలా ధూపం, ఇక్కడ స్వస్తిక్ అవన్నీ వేసుకోవాలి. ఈ వెయ్యాలి నేను ఇక్కడ ఈ మధ్య చాలా రోజులు అవుతుంది వేయక. ఇలా మొన్ననే మొత్తం ఇల్లంతా డీప్ క్లీన్ చేసాం కదా, ఇలా ఇల్లంతా ధూపం వేసుకున్నాం అనుకో మంచి వైబ్స్ అయితే మన ఇంట్లో ఉంటాయి. అసలు తెలుసా, మేము ఈ ధూపము ఫ్రైడే వేసాం కదా, మేము ఎటు వెళ్ళొచ్చి డోర్ తీసినా కూడా ఈ ధూపం ఎంత మంచి పరిమళం వెదజల్లుతుందంటే ఇల్లంతా కూడా అసలు వేసిన వన్ డే తర్వాత కూడా ఆ ధూపం స్మెల్ ఇంకా అలాగే ఉంది ఇంట్లో. మేము ఎటైనా వెళ్ళి డోర్ క్లోజ్ చేసి మళ్ళీ డోర్ ఓపెన్ చేయగానే ఇప్పుడే ధూపం వేసామా అన్నట్లుగా అనిపిస్తుంది. అంత మంచి పరిమ. ఇది గోమయం కప్స్, గోమయం కప్స్ ఎటువంటి కెమికల్ లేనివి కాబట్టి, అంటే మరీ కెమికల్ ఉన్న ధూపం వేసామనుకో పిల్లలకు దగ్గు, కళ్ళ మంటలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఇది గోమయంతో చేసిన కప్స్, ఇందులో ఎటువంటి కెమికల్స్ ఉండవు కాబట్టి ఇది ఇల్లంతా వేసుకున్న పిల్లలున్నా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇందులో గుగ్గిలం కూడా కలిపి వస్తాయి. ఈ కప్స్ తీసుకొని ఇల్లంతా ఇలా ధూపం వేసేయండి. బాగా వర్క్ వర్క్ చేసే వాళ్ళకు టైం లేనప్పుడు సండే రోజు వేసుకోండి. పిల్లల బెడ్రూమ్లు కానీ అన్ని రూమ్స్లలో వేయొచ్చు ఈ ధూపం అనేది. ఇల్లంతా కూడా చూపించుకుంటే వర్క్ చేసే వాళ్ళకు టైం లేదు కాబట్టి ఇది ఆదివారం సోమవారం ఆదివారం మంగళవారం శుక్రవారం వేసుకుంటే చాలా మంచిది. కనీసం అట్లీస్ట్ అంటే ఈ మూడు ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు వేసుకున్నా మన ఇంటికి చాలా మంచిది. నేనైతే శుక్రవారం మోస్ట్లీ శుక్రవారం వేస్తాను. ఎప్పుడైనా శుక్రవారం కుదరకపోతే ఆదివారం వేస్తూ ఉంటాను. ఇలా పైన కూడా మొత్తం అన్ని రూమ్లలో వేశాను. ఈసారి ఒకసారి నేను కిందనే వేస్తాను, కానీ ఈసారి శుక్రవారం ఇల్లంతా వేశాను. ఇది ఈ కప్పు ఉంటుంది కదా మనం, ఇది చాలాసేపు వస్తుంది తెలిసి. ఇట్లా ఇలాంటి వాటిలో పెట్టుకుంటే స్లోగా ఆ ధూపం అనేది బయటకు వస్తుంది, ఒకేసారి కాకుండా. నేనైతే ఇంకా అంతా అన్ని రూమ్లలో వేశాను. ఇది వేశాక నిజంగా మా ఇంట్లోనే నేనే స్వయంగా చెప్తున్నాను, ఎందుకంటే నేను ఈ మధ్యకాలం నుండే వేస్తున్నాను. వేసిన తర్వాత చాలా మంచిగా అనిపించింది. వెయ్యక ముందుకు వేసిన తర్వాత ఆ ఫీల్ అయితే నిజంగా చాలా బెటర్ అని చెప్పొచ్చు. ఇదంతా కూడా అమ్మ వాళ్ళు పిల్లలు చిన్న పిల్లలు ఉన్నప్పుడు బాగా వేసేవాళ్ళు. ఆ తర్వాత మనకు అంత ఓపిక లేక వేసేవాళ్ళం కాదు. ఈ మధ్యకాలంలో మళ్ళీ మా మదర్ చెప్పారు ఇలా వేయమని, అప్పటి నుండి మళ్ళీ స్టార్ట్ చేశాను. అప్పుడు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడైతే వేసేవాళ్ళం బాగా, ఎందుకంటే పిల్లగాళ్ళకి ఎటువంటి దిష్టి అలాంటివి తగులుతుందని చెప్పేసి. ఇక్కడైతే గుమ్మం ముందు కమలం ముగ్గు వేసుకున్నాను, ఎంత కలగా అనిపించిందో.
ఇక్కడ గుమ్మానికి పసుపులు రాసి ఇట్లా ముగ్గులు పెట్టేసుకుంటే ఎంత క అక్కడ పసుపు కుంకుమ కూడా ముగ్గు మీద వేసుకోవచ్చు, కానీ పిల్లలు తొక్కుతారు కదా అని చెప్పేసి ఇంకా పసుపు కుంకుమ వేయలేదు. చూశారు కదా ఫ్రెండ్స్ వీడియో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని, మీ డౌట్లు ఏమైనా ఉంటే కామెంట్లో అడగొచ్చు. నేను ప్రతి ఒక్కరికి రిప్లై అనేది చేస్తాను. Thanks for watching friends.